కారంపూడి వీరుల మహోత్సవంలో భాగంగా మూడవ రోజు చాపకూడు మందపోరు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, పల్నాడు జిల్లా ఎస్పీ బివి కృష్ణారావు, శిల్పారామం చైర్మన్ మంజులారెడ్డిలకు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి వీరుల మహోత్సవ పీఠాధిపతి కమిటీ కూటమి నాయకులు వీరికి ఘన స్వాగతం పలికారు. శ్రీ వీర్ల అంకమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి పల్నాడు వీరుల కొరతాలకు పల్నాటి బ్రహ్మనాయుడు మరియు కన్నమ్మ దాసు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎడ్ల పందాలు ఆయన ప్రారంభించారు. అనంతరం అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ ఈ సంస్కృతి సాంప్రదాయాలను మనం భావితరాలకు అందించాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న అదృష్టంగా భావిస్తున్నానని తెలియజేశారు. పదమూడు శతాబ్దంలోని పలనాటి బ్రహ్మనాయుడు ఈ సహపంక్తి భోజనాలు చేసే పద్ధతి తీసుకువచ్చిన మహనీయుడు అని కొనియాడారు.
ఈనాటి ఈ
మొదటి బహుమతి బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. క్లాప్స్ కొట్టాలి. పి నాగలక్ష్మి గారు, బెల్లంకొండ సురేష్ గారు, ఆది
దయచేసి రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి, మన ప్రియతమ నాయకులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, అదేవిధంగా యువ నాయకులు గౌతమ్ రెడ్డి గారికి,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు మన ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభించడం జరుగుతుంది. నరసరావుపేట శాసనసభ్యులు వారి ఈ ప్రదర్శనలో జరిగి జీవి ఆంజనేయులు గారి జతను ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అరవింద బాబు గారు, నరసరావుపేట శాసనసభ్యులు వారు పాల్గొన్నారు.
యుద్ధం చేస్తాం.
ఇవి ప్రపంచ
షార్ప్ కాదు కాదు కాదు, ఇవి రీసెంట్ రీసెంట్ రీసెంట్
లెవెన్ హండ్రెడ్ ఎప్పటిది రీసెంట్ ఇది?
అవి ఆ రోజు ఇవన్నీ
ఈ ప ఇవన్నీ ఆనాటి అండి.
ఏవి?
ఈ కొద్ది వాళ్ళు మొక్కుకున్నారు సార్, పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఆయుధాలు మేము చేసి ఇక్కడ పెట్టేస్తాం గుళ్ళో అని చెప్పని ఇస్తారు.
ఆనాటి ఆయుధాలు ఇవన్నీ.
కొంచెం పైకి లేకపోతే ఈ కొద్దిగా ఇటు కాస్త ఒక ఒక్క నిమిషం.
చూసుకున్నారా? ఓకే.
ఒకసారి చూడండి.
గుడి సంబంధించి యాజమాన్యాలందరికీ, ఎస్పీ గారికి అందరికీ నమస్కారం. చాలా సంతోషం, చాలా మంచి ఉత్సవ ఉత్సవం ఈరోజు జరుపుకుంటున్నాము. పల్నాటి వీరుల ఉత్సవం. మొత్తం కంట్రీలో చూస్తే ఈ ఒక్క చోట వీరుల వెపన్స్ ని పూజ చేసి గుర్తించడం చాలా మంచి పని. అది మంచి ట్రెడిషన్, కల్చర్ని అందరూ కలిసి గౌరవించడం, దాంట్లో మనం భాగస్వామ్యం ఉండడం, ఆ మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈసారి ఆనరబుల్ సీఎం గారు దీన్ని జిల్లా ఫెస్టివల్ గా జరుపుకోండి, మీ జిల్లాలో ఈ ప్రత్యేకత ఎక్కడా లేదు ఇది, కాబట్టి ఇది తప్పకుండా గొప్ప స్థాయిలో చేయాలి. అది భాగంగా ఈ రోజే అందరూ కలిసి భోజనం చేసాము. చేప కూడా భాగంగా ఇంతమంది ప్రజలు కూడా వచ్చి దీన్ని భాగస్వామ్యం ఉండాలి, మంచిగా సద్వినియోగం చేయాలి కోరుకుంటున్నాను.
వినుకొండ మన పల్నాడు జిల్లా అంతా కూడా పూర్తి కావాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చంద్రబాబు గారు నిలబెడతారు. గతంలో చూసాం, వైఎస్ఆర్ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు కక్షలు, కార్పణ్యాలు, గొడవలు, తప్పుడు కేసులు, అలాంటి సాంప్రదాయాన్ని వాళ్ళు ఇచ్చారు. కానీ ఈరోజు శాంతి పద్ధతులు ఇచ్చారు బ్రహ్మానంద రెడ్డి గారు. చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ఏ గ్రామంలో గొడవలు వద్దు, అందరూ ఐకమత్యంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని ఈరోజు బ్రహ్మనాయుడు మన బ్రహ్మానంద రెడ్డి గారు ఈరోజు పిలిపించి బ్రహ్మనాయుడు గారి ఆచారాన్ని ఈరోజు బ్రహ్మానంద రెడ్డి గారు కొనసాగిస్తూ జూలకంటి వారు ప్రజలకు కొండంత కొండంత అండగా ఉన్నందుకు ఈ సందర్భంగా వారి సేవలందరినీ నేను హృదయపూర్వక అభినందనలు ఇస్తున్నాను. హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ ఈ నియోజకవర్గం పల్నాడు జిల్లా ఒక హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దడానికి బ్రహ్మానంద రెడ్డి గారు విశేష కృషి చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, ఎకరానికి లక్ష రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది హార్టికల్చర్ పంటలు పండించుకోవడానికి, దిగుబడి పెంచుకోవడానికి, ఆదాయం పెంచుకోవడానికి, అలాగే కూరగాయలు పందిళ్ళు వేసుకోవడానికి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తా ఉంది. ఈ అవకాశాన్ని రైతులందరూ, రైతు సోదరులందరూ కూడా అందిపుచ్చుకొని మంచి దిగుబడులు సాధించి మంచి లాభాలు సాధించి అందరూ ఆర్థిక ప్రగతి సాధించాలని కోరుకుంటున్నా. సూర్య గారు చెప్పారు, చంద్రబాబు గారు, ప్రధానమంత్రి మోడీ గారు ప్రతి కుటుంబానికి డెబ్బై ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చారు ఇంటి మీద సోలార్ గారు పెట్టుకోవడానికి. దానివల్ల ప్రతి ఇంటికి రెండు వేలు లాభం ఉంటుంది. అంటే అందువలన బీసీలకి ఇంకో ఇరవై వేలు కలిపి తొంభై ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. ఈ సూర్య గారు సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి మీద పెట్టుకుంటే దానివల్ల ప్రతి కుటుంబానికి లాభం. ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా రెంట్ ఇస్తున్నారు. స్క్వేర్ ఫీట్ కి వంద రూపాయలు, స్క్వేర్ ఫీట్ కి రూపాయి చొప్పున ఐదు వందల స్క్వేర్ ఫీట్లు మీ ఇంటి మీద ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ పెడితే రూపాయి ఖర్చు లేకుండా కేంద్ర ప్రభుత్వం సహకారంతో, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సహకారంతో, సోలార్ ప్యానెల్స్ బ్యాంకు వాళ్ళ సహకారంతో తీసుకొచ్చి రూపాయి పెట్టుబడి లేకుండా ఎస్సీ ఎస్టీలకి ప్రభుత్వం బిగిస్తుంది.